గంగమ్మపేట గ్రామం, జయమ్మవలస మండలంలో నవంబర్ ఒకటవ తేదీన శ్రీరామాంజనేయ యుద్ధం మరియు సత్య హరిశ్చంద్ర నాటక ప్రదర్శనలు భవ్యంగా నిర్వహించబడనున్నాయి. ఈ నాటకాల్లో శ్రీరాముడుగా జయశంకర్ గారు, ఆంజనేయ స్వామిగా లక్ష్మణనాయుడు గారు నటించనున్నారు. హరిశ్చంద్ర పాత్రలో బర్ల చిన్నప్పయ్య గారు, సోమేశ్వరరావు గారు, రేడియో ఆర్టిస్ట్ బమ్మిడి సింహాచలం గారు మరియు పడాల కృష్ణ గారు కనిపించనున్నారు. చంద్రమతి పాత్రలో కళావతి గారు, విశ్వామిత్రుడు, వీరబాహుడు, కాలకంసుడు పాత్రలో ఆగూరు రాము గారు నటించనున్నారు. సంగీత వాయిద్యాల్లో రౌతు సత్యనారాయణ గారు, తవుడు బాబు గారు, శంకర్రావు గారు తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. డ్రెస్సులు మరియు మేకప్ బాధ్యతలు బగ్గా శశిభూషణ్ రావు గారు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా నక్షత్రక పాత్రలో లక్ష్మణ్ నాయుడు గారు మరియు రెండవ నక్షత్రక పాత్రలో పడాల బలరాం గారు, సత్యకీర్తి పాత్రలో వి సరళ గారు నటిస్తున్నారు. ఈ అద్భుత నాటక ప్రదర్శనలకు మీ అందరూ తప్పక హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.